ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీకోసం నువ్వు కోల్పోయినటువంటి ఒక వస్తువును ఈరోజు నీకు ఇవ్వబోతున్నాను. కాబట్టి చూసి చూడగానే ఈరోజు ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించమ్మా. దేనిని నువ్వు కోల్పోయావో, మరలా తిరిగి దేనిని నువ్వు పొందబోతున్నావో తెలుసుకొని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో అంటున్నారు. మరి సాయిబాబా వారి ఈ యొక్క సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో ఈరోజు మనం ఈ సందేశం ద్వారా తెలుసుకోబోతున్నామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ముందుగా అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. బాబాగారి పూజ చేసుకున్నారనుకుంటున్నాను. మీకున్నటువంటి సమస్యలు కానీ కోరికలు కానీ ఏవైనా కానీ బాబాగారు తప్పకుండా నెరవేర్చాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుని వేడుకుంటున్నాను. మరి ఈరోజు సందేశాన్ని మొదలుపెట్టేందుకు ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు, అలాగే ఎన్నో బాధలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వారు చాలామంది ఉండుంటారు. అలాంటి వారు ఒకసారి శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి. శ్రీ శ్రీనివాసరాజు గారు చాలా చక్కగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతూ ఉన్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిష్కార మార్గంగా కానీ తెలియజేస్తారు. తప్పకుండా మనకు 100% రిజల్ట్ అయితే ఉంటుందండి వారి ద్వారా. ఇక వారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9985409729. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీవు జీవితంలో కోల్పోయినటువంటి ఒక వస్తువును ఈరోజు బాబా మరలా నీకు తిరిగి ఇవ్వబోతున్నాడు. మరి ఇంతటి పవిత్రమైనటువంటి ఈ రోజున బాబా నీకు ఏం తిరిగి ఇవ్వబోతున్నాడు? ఏం బహుమానాన్ని నీకు నీ జీవితంలో తిరిగి పొందరానటువంటిది మరలా తిరిగి నీకు అంటే మరలా నీకు ప్రసాదిస్తున్నాను అంటే అర్థం ఏమిటంటే ఇక నుండైనా దానిని జాగ్రత్తగా కాపాడుకో అని అర్థం. దేనినైతే నువ్వు పోగొట్టుకున్నావో దాని విలువ ఇప్పుడు నీకు పూర్తిగా తెలిసొచ్చింది కదా. అంటే అది బంధమైన, సమయమైన, వస్తువైనా, లేదంటే ఇంకేదైనా కావచ్చు. దేనినైతే నువ్వు పోగొట్టుకున్నావో దాని గురించి ఇన్ని రోజులు కూడా నిరాశ చెందుతూ, అయ్యో అనవసరంగా ఆ బంధాన్ని నేను కోల్పోయానే, అయ్యో ఆ రోజు నేను అలా చేయకుండా ఉండుంటే ఈరోజు నేను ఆ బంధం ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం కదా అని నీ మనసులో ఎన్నో రోజులుగా కుమిలిపోతూ ఉండవచ్చు. లేదంటే ఏదైనా ఒక అంటే ముఖ్యమైనటువంటి నీకు చాలా అవసరమైనటువంటి ఒక వస్తువును పోగొట్టుకుని ఆ వస్తువు నా దగ్గరకు తిరిగి వస్తే బాగుండు, నేను అనవసరంగా ఆ రోజు ఆ వస్తువును జార విడుచుకున్నానే, అయ్యో అలా చేసి ఉంటే బాగుండేది కదా, ఇలా చేసి ఉంటే బాగుండేదేమో అని దేని గురించి అయితే ఆ వస్తువు గురించి ఎదురు చూస్తూ బాధపడుతున్నావో ఆ యొక్క వస్తువు నువ్వు పొందడానికి కావచ్చు. లేదంటే సమయం, ఇక నీకు సమయాన్ని అయితే తిరిగి ఇవ్వలేను, కానీ తప్పకుండా నీకు దేని గురించి అయితే బాధపడుతూ ఏ వస్తువునైతే ఏ బంధాన్ని అయితే పోగొట్టుకుని బాధపడుతూ ఇప్పటికే దాని గురించి దాని విలువ గురించి తెలుసుకున్నావో వాటినైతే తీసుకొచ్చి ఇవ్వగలను. కానీ జరిగిపోయినటువంటి కాలాన్ని, సమయాన్ని మాత్రం నీకు తెచ్చివ్వలేను. ఎందుకంటే ఎన్నోసార్లు చెప్పాను, మరలా మరలా ఇప్పుడు కూడా చెబుతున్నాను. ఎప్పుడైనా కానీ ఏ పనైనా కానీ సమయానికి మాత్రమే చేసుకోవాలి. ఒక్కసారి సమయం దాటిపోతే మరలా మనం అదే సమయానికి చేయాలనుకున్నటువంటి పనిని ఎప్పటికీ చేయలేం. కాబట్టి ఏదైనా కానీ సమయానికి చాలా కట్టుబడి ఉండాలి. ప్రతి పనిని కూడా సమయానికి తగిన విధంగా ముందే చేసుకోవాలి. అలాగే ఆ పని అంటే మనం ఆ పనిలో సక్సెస్ అయ్యామా లేదా అనేది వేరే విషయం, కానీ మన పని మాత్రం మనం సమయానికి ఖచ్చితంగా చేసే తీరాలి. కాబట్టి సమయం చాలా విలువైనది. ఏ పనైనా కానీ జాగ్రత్తగా సమయం ప్రకారమే చేసుకుంటూ వెళ్ళాలి. ఇక నిన్ను వెతుక్కుంటూ వచ్చిన దాన్ని దేన్ని కూడా ఇక్కడ నుండి వదులుకోవద్దు. ఇక నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారిని కానీ లేదంటే విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి వస్తువును కానీ అసలు పట్టించుకోవద్దు. కానీ ఏ బంధమైతే శాశ్వతం అని అనుకున్నావో ఆ బంధాన్ని అనవసరంగా లేనిపోని అనుమానాలతో కావచ్చు, లేదంటే తొందరపాటు నిర్ణయాల వల్ల కావచ్చు దూరం చేసుకొని ఉండవచ్చు. ఆ బంధాన్ని నువ్వు అంటే ఇప్పటికైనా సరే వారి విలువను అలాగే వారి గురించి పూర్తిగా అర్థం చేసుకొని బాధపడుతున్నావు కాబట్టి బాబా నీ కోసం మరలా ఒక జీవితాన్ని ప్రసాదించాలి అనే ఉద్దేశంతో తిరిగి నీకు మంచి జీవితాన్ని ప్రసాదించాలి అనేటటువంటి నేపంతో బాబా నీకు ఒక మంచి జీవితాన్ని అందివ్వబోతున్నాడని అనుకో. ఇక నుండి వచ్చేటటువంటి రోజులన్నీ కూడా ఏ బంధమైతే నీ నుండి ఇప్పుడు దూరమైందో ఆ బంధం మరలా నీకు దగ్గర అవుతుంది. కాబట్టి ఇక నుండైనా వారితో జాగ్రత్తగా ఉండు. అనుమానాలకు అలాగే వారిపై ఉన్నటువంటి ప్రేమను కానీ గౌరవాన్ని కానీ ఏమాత్రం తగ్గించే విధంగా వారితో ప్రవర్తించవద్దు. ప్రతి ఒక్కటి కూడా ఒకరికి రెండుసార్లు అంటే మీకు మీరే జాగ్రత్తగా ఆలోచించుకొని ఏ పనైనా ఒకరిని ఒకరిను గౌరవించుకుంటూ ముందే నిర్దేశించుకొని ఒక సమయానికి చేసుకుంటూ మీరు చక్కగా ఆనందంగా ఉంటేనే కదా రేపటి రోజున మీ కుటుంబ సభ్యులు కానీ లేదంటే సమాజంలో ఉన్నటువంటి నలుగురు వ్యక్తులు కానీ మీకు గౌరవాన్ని కానీ ఏదైనా కానీ ఇచ్చేది. కాబట్టి జాగ్రత్తగా మీరు బలంగా ఉండాలి. మీ మనసులు కూడా బలంగా ఉంచుకోవాలి. ప్రతి విషయానికి కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. అలాగే ఒకటికి రెండుసార్లు ఆలోచించుకొని ఏ నిర్ణయమైనా తీసుకోవాలి. అలాగే అంటే ముందు ముందు రోజుల్లో ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి ఉన్న రోజు సంతోషంగా, ఆనందంగా, ప్రశాంతంగా గడపడానికి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నించాలి. అంటే రేపన్న రోజు ఏం జరుగుతుందో మనకు తెలియని రోజు ఈ రోజైనా కానీ గొడవలకు అలాగే కుళ్ళు కుతంత్రాలకు తావు లేకుండా నలుగురితో సంతోషంగా మాట్లాడుతూ కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా గడపడం ఇదే కదా నిజమైనటువంటి సంపద. అంతకు మించినటువంటి సంపద మానవుడికి ఇంకేం కావాలి? జీవితంలో కొందరితో వాదించడం అనవసరం అనుకున్నప్పుడు అసలు ఎవరితో కూడా కక్ష సాధింపులు చేపట్టుకోకూడదు, అలాగే కుమిలిపోకూడదు. ఇక మీ బంధం మధ్య అబద్ధం కానీ అపనమ్మకం కానీ ఏవీ ఉండకూడదు. అబద్ధం అందంగా ఉంటుంది, వినడానికి కూడా ఇంపుగా ఉంటుంది, నమ్మడానికి అస్సలు వీలుగా కూడా ఉంటుంది. ఎందుకంటే దానికి రూపం మనమే ఇస్తాం కాబట్టి. అదే నిజం వినడానికి కఠినంగా ఉంటుంది, మనసుకు చూడటానికి బాగుండదు, నమ్మడానికి కష్టంగా ఉంటుంది. ఎందుకంటే అది ఏ రూపం లేకుండా ఉంటుంది కాబట్టి. అబద్ధంతో మొదలైంది ఏది కూడా ఎక్కువ రోజులు నిలవదు. అది స్నేహమైన, జీవితమైన, బంధమైన ఏదైనా కావచ్చు. కాబట్టి ఒకరికి ఒకరు అబద్ధాలు చెప్పుకోకుండా, ఒకరికి ఒకరు అపనమ్మకాలతో కాకుండా చక్కగా గౌరవంగా ఏ బంధాన్నైనా సరే నమ్మితే ప్రాణమైనా సరే ఇచ్చే విధంగా ఉండండి. ఇక ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకండి. మీ మనశ్శాంతిని మీరే దూరం చేసుకోకండి. ఎవరి గురించి అయినా ఎక్కువగా ఆలోచిస్తే ఏమవుతుంది? మీ మనశ్శాంతిని మీరే దూరం చేసుకున్న వారు అవుతారు. నిజం అనేది నీతిగా ఉన్నప్పటికీ ఒంటరి అవుతుంది. కాబట్టి ఇప్పుడు నీ బంధం కూడా నిజంగా నీతిగా ఉంది కాబట్టే నీ నుండి దూరం అయింది. అబద్ధం అనేది నమ్మిస్తూ నటిస్తూ దగ్గరై ఎప్పుడూ కూడా మోసం చేస్తూనే ఉంటుంది. అలాంటి వారిని గుర్తించకుండా నిజంగా నీతిగా ఉండేవారిని మాత్రం ఒంటరిగా చేసుకొని మీకు మీరే బాధపడుతూ ఉన్నారు. వారిని దూరం పెట్టేసి మీ మనసులను కూడా మీరు బాధించుకుంటూ ఉన్నారు. చూడండి, అక్కైనా తమ్ముడైనా లేదా అమ్మైనా నానైనా ఏదైనా మన బంధమే కదా. కేవలం ఈ జన్మలో మాత్రమే వారికి మనం రుణపడి ఉంటాం. కాబట్టి ఈ జన్మలో మనకు ఏ బంధమైతే మనకు అంటే భగవంతుడు ప్రసాదిస్తాడో ఆ బంధాన్ని మనం దూరం చేసుకోకుండా జాగ్రత్తగా ఉన్న రోజులు సంతోషంగా వారితో గడిపేందుకు ప్రయత్నించాలి. అనవసరంగా మన మనసులను కష్టపెట్టుకొని వారిపై కక్ష సాధింపులను పెంచుకొని దూరం పెట్టడం వలన మనం ఎప్పటికైనా జీవితంలో ఒంటరిగా మిగిలిపోయిన వారం అవుతాం. కాబట్టి ఉన్నటువంటి బంధాలన్నింటినీ కూడా స్వాగతించి ప్రతి ఒక్కరితో సంతోషంగా ఆనందంగా మెలిగేందుకు ప్రతి ఒక్కరం ప్రయత్నిద్దాం. ఇక మనకు తెలియకుండా మన వంతు మనం ఎప్పుడూ కూడా ప్రశాంతంగా నలుగురు మంచి కోరుకుందాం. కానీ మనకు తెలియకుండా ఎవరైతే మనకు ద్రోహం చేస్తారో, మన నాశనాన్ని కోరుకుంటారో, మనల్ని మోసం చేస్తారో మన నుండి తప్పించుకోవచ్చేమో కానీ కర్మఫలం నుండి తప్పించుకోలేరు. ఇక ఈరోజు బాబాగారి సందేశం ఉద్దేశించి మనకు దేన్నైతే తెలియజేస్తారో అండి, మనం ఏ బంధాన్ని అయితే కోల్పోయామో ఆ బంధాన్ని మరలా మనం తిరిగి పొందేందుకు మనలో ఉన్నటువంటి కుళ్ళు, కుతంత్రాలు, ఈగోలు ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా విడిచిపెట్టి ఏ బంధాన్ని అయితే మనం వదులుకున్నామో ఆ బంధాన్ని మరలా తిరిగి మన జీవితంలోకి స్వాగతించమని చెప్పి ఒక మంచి సందేశాన్ని అయితే బాబాగారు అయితే మనకు తెలియజేశారు. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. మరి నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.